కృష్ణా జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. ఈదురుగాలుల ధాటికి అనేక చోట్ల చెట్లు, కరెంటు స్తంభాలు నేలకూలాయి. ఎక్కడ వాహనాలు అక్కడే ఆగిపోయాయి. రాకపోకలు నిలిచిపోయాయి. చాలా చోట్ల కరెంటు సరఫరా నిలిపివేశారు. అంధకారమయంగా కనిపిస్తున్నాయి ఆ ప్రాంతాలన్నీ కూడా. నిర్మానుష్యంగా రహదారులు కనిపిస్తున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాము. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
మచిలీపట్నం సముద్ర తీర ప్రాంతంలో తుఫాను ప్రభావం చాలా స్పష్టంగా కనపడుతుంది. తుఫాను తీరాన్ని తాకడంతో బలమైనటువంటి గాలులు వీస్తూ ఉన్నాయి. గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మచిలీపట్నంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. మచిలీపట్నం సహా పలు గ్రామాల్లో మొత్తం పూర్తిగా విద్యుత్ నిలిచిపోవడంతో పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. తుఫాను తీరాన్ని తాకడంతో గాలులు వేగంగా వీస్తూ ఉన్నాయి. ఆ ఆ వాతావరణ మార్పుల ప్రభావంతో అత్యంత తీవ్రమైనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. మచిలీపట్నం సహా పరిసర గ్రామాల్లో కూడా పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఆ ఈ యొక్క తీరం దాటే సమయంలో భారీ వృక్షాలు రోడ్డుపై పడిపోయినటువంటి పరిస్థితులు కూడా పలు చోట్ల కనపడుతున్నాయి. రహదారులపై అవరోధాలు ఏర్పడ్డాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఆ ప్రభావిత ప్రాంతాల్లో రెస్క్యూ చర్యలు కూడా జరుగుతున్నప్పటికీ కూడా పరిస్థితి మరింత కఠినంగా మారింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తమ ఇళ్లల్లోనే ఉండాలంటూ కూడా అధికారులు అయితే ఇంకా సూచనలు చేస్తూ ఉన్నారు. దీని ప్రభావం రేపు ఎల్లుండి కూడా ఉండేటువంటి అవకాశాలు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. ప్రస్తుతం మచిలీపట్నంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఈరోజు మొత్తం స్వచ్ఛందంగా వ్యాపారులు తమ యొక్క షాపులను పూర్తిగా బంద్ చేసి ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం తుఫాను తీవ్రత, గాలులు, బలమైనటువంటి గాలులు వీస్తున్న నేపథ్యంలో పూర్తిగా విద్యుత్ అంతరాయం ఏర్పడి ప్రస్తుతం ఆ విద్యుత్ దీపాలు లేకపోవడంతో మచిలీపట్నం మొత్తం కూడా గాఢంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. మరోవైపు ఆ చెట్లు అన్నీ కూడా కూలిపోయిన నేపథ్యంలో రెస్క్యూ టీం కూడా వాటిని తొలగించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రేపు ఇంకా ఈ యొక్క తీవ్ర ప్రభావం అనేది ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అధికారులకు సహకరించాలని చెప్పని కోరుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలైతే సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పని అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు. ఇది ఓవర్ టు స్టూడియో.